ఈ శంఖారావ సమావేశానికి విచ్చేసిన పసుపు సైన్యాన్ని, జన సైనికుల్ని, ప్రజలందరి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను అడుగు పెట్టిన దగ్గర నుంచి చూస్తున్నా, ఉమ్మడి అనంతపూర్ జిల్లా చిందేసింది. ఈ శంఖారావ సమావేశానికి విచ్చేసిన పసుపు సైన్యాన్ని, జన సైనికుల్ని, ప్రజలందరి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను అడుగు పెట్టిన దగ్గర నుంచి చూస్తున్నా, ఉమ్మడి అనంతపూర్ జిల్లా చిందేసింది.